అరే మిత్రమా, ఇలాంటి ఆర్థిక మోసాలు మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే. లోన్ డిఫాల్ట్ షాక్, ఫోన్ లాక్ చేస్తారా? RBI కొత్త నిబంధనలు వివరాలు. కొత్తగా స్మార్ట్ ఫోన్లు కొనుగోలు చేసే వినియోగదారులకు Reserve Bank of India RBI shock ఇవ్వబోతోంది. బ్యాంకు నుంచి లోన్ తీసుకుని చెల్లించకపోతే ఫోన్ను తాత్కాలికంగా లేదా పూర్తిగా లాక్ చేసే చర్యలు తీసుకునేందుకు RBI కొత్త నిబంధనలు తీసుకునే ఆలోచనలో ఉంది. మొండి బకాయిలు ఎన్పీఏస్ తగ్గించేందుకు ఈ చర్యలు భాగంగా లోన్ అగ్రిమెంట్లో ముందుగానే అనుమతి తీసుకుని బ్యాంకులు ఫోన్ ఫీచర్లను డిసేబుల్ చేసే అవకాశం ఇస్తారు. ఉదాహరణకు కాల్స్, ఇంటర్నెట్, కొన్ని యాప్లు, బ్యాంకింగ్, పేమెంట్ వంటివి ఉపయోగించలేకుండా చేస్తారు. ఈఎంఐ చెల్లించిన తర్వాత మాత్రమే అన్లాక్ అవుతుంది. ఈ టెక్నాలజీ మొబైల్ కంపెనీలు, బ్యాంకులు కలిసి రూపొందిస్తాయి. ఫోన్ సాఫ్ట్వేర్ ద్వారా బ్యాంక్ కంట్రోల్ ఏర్పాటు చేస్తారు. లోన్ స్టేటస్ ట్రాక్ చేస్తూ డ్యూ డేట్ దాటితే రిమోట్గా లాక్ చేస్తారు. ఇది లోన్ అగ్రిమెంట్లో స్పష్టంగా ఉంటుంది. భారతదేశంలో 116 కోట్ల మొబైల్ కనెక్షన్లు ఉన్నట్లు టీఆర్ఏఐ తెలిపింది. 2024లో హోమ్ క్రెడిట్ ఫైనాన్స్ అధ్యయనం ప్రకారం ఎలక్ట్రానిక్స్ ఉత్పత్తులలో మూడింట ఒకటి చిన్న వ్యక్తిగత రుణాలపై కొనుగోలు చేస్తున్నారు. ఇందులో స్మార్ట్ ఫోన్లు కీలకం. మొండి బకాయిలు పెరుగుతున్న నేపథ్యంలో RBI ఈ చర్యలు తీసుకుంటోంది. లెండర్స్, బ్యాంకులు లు కు మాత్రమే అనుమతి, పర్సనల్ డేటా యాక్సెస్ చేయకూడదు. సెప్టెంబర్ 2025లో RBI draft guide lines విడుదల చేసి పబ్లిక్ కామెంట్లు తీసుకుంటోంది. అక్టోబర్ నుంచి అమలు అవుతుంది. ఇది చిన్న రుణాల ఎన్పీఏస్, స్మార్ట్ ఫోన్లు తగ్గించడానికి, రికవరీ సులభం చేస్తుంది. అయితే ప్రైవసీ, కన్స్యూమర్ రైట్స్ గురించి విమర్శలు వస్తున్నాయి. జాగ్రత్తలు, సూచనలు: స్మార్ట్ ఫోన్ లోన్ తీసుకునే ముందు అగ్రిమెంట్లో ఫోన్ లాక్ క్లాజ్ ఉందో చెక్ చేయండి. సమయానికి చెల్లించండి. అనధికారిక లోన్ ఆఫర్లు, వాట్సాప్, ఫేక్ యాప్లు నమ్మవద్దు. RBI రిజిస్టర్డ్ బ్యాంకులు లలో మాత్రమే లోన్ తీసుకోండి. లోన్ డిఫాల్ట్ అయితే బ్యాంకుతో సంప్రదించి రీస్ట్రక్చరింగ్ ఆప్షన్లు అన్వేషించండి. ఫోన్ లాక్ నుంచి రక్షణ కోసం అగ్రిమెంట్ చదవండి. ఓటీపీ, బ్యాంక్ వివరాలు ఎవరితోనూ షేర్ చేయవద్దు. అనుమాన ఈఎంఐ ఆఫర్లు వచ్చినప్పుడు RBI హెల్ప్ లైన్ 14440 కు కాల్ చేయండి. సైబర్ మోసం జరిగితే వెంటనే 1930కు కాల్ చేయండి లేదా సైబర్ క్రైమ్ గోవ్లో ఫిర్యాదు చేయండి. రెగ్యులర్గా బ్యాంక్ స్టేట్మెంట్లు చెక్ చేసుకోండి. టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ ఆన్ చేసుకోండి. అవగాహన పెంచుకోవడానికి RBI, TRAI క్యాంపెయిన్లు ఫాలో అవ్వండి.